Hello అండి, నమస్తే. నేను మీ చిన్నిని, చిన్ని రీనా కిచెన్. చందువా ఫిష్ ఫ్రై అండి ఈరోజు. ముందు చేపలను క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకుని దానిలో రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక పెద్ద నిమ్మకాయ రసము కలిపి మిక్సింగ్ చేసుకున్న దాన్ని చేపకు పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. దానిపైన ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే నా అది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఫిష్కి. తర్వాత ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్లు నూనె వేసి రెండు కరివేపాకు రెమ్మలు వేసి దానిపైన ఫిష్ పెట్టాలి. మళ్ళీ ఫిష్ పైన కూడా రెండు కరివేపాకు రెమ్మలు పెట్టి మూత పెడితే సిమ్లో పెట్టి ఫిష్ని ఫ్రై చేసుకుంటే రెండు వైపులా తిప్పి ఫ్రై చేసుకోవాలి. ఆ కరివేపాకు స్మెల్ పట్టేసి చాలా బాగుంటుంది. ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఫిష్ని అదే పెన్లో మళ్ళీ రెండు స్పూన్లు ఆయిల్ ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలోకి కొద్దిగా ఉప్పు వేస్తే అది తొందరగా మగ్గుతుంది. ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూరలో వేయాలి. అది కూడా ఒక సెవెంటీ పర్సెంటేజ్ వేగిన తర్వాత దానిలో ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా గరం మసాలా పొడి వేసి పక్కన పెట్టుకోవాలి. ఈలో పొయ్యి మీద అరటివాకుని కొద్దిగా సెగ చూపిస్తే వేడి చేస్తే అట్లా మెత్తగా అవుతుంది, ఇరిగిపోకుండా ఉంటుంది. అరిటాకు మీద కొద్దిగా ఈ గ్రేవీ, ఫిష్, మళ్ళీ గ్రేవీ పెట్టి ఆకును అలా మడత పెట్టి దారంతో పొట్లం కట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని మళ్ళీ దానిలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ పొట్లం కట్టిన ఫిష్ని స్టవ్ ప్యాన్ మీద పెట్టి మళ్ళీ కొద్దిగా వేయించాలి. బనా ఇలా వేగిపోయిందని ఒక ప్లేట్లో తీసుకోవాలి. బనానా ఫిష్ ఫ్రై రెడీ అవుతుంది. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.